మన భారతదేశంలో నేను చూసిన మటుకు అత్యంత సవక ఏంటో తెలుసా? వాక్యం. ఇదే ఎవ్వడు కూడా దీన్ని లెక్క చేయడు సార్. వాక్యాన్ని ఎవ్వడు కూడా పట్టించుకోడు. ఎందుకో తెలుసా? బయట దేశాలలో నేను చూశాను, వాక్యము వినడానికి ఏదైనా కూడికలు, సెమినార్స్ పెడతారు, కాన్ఫరెన్స్ పెడితే అక్కడ నేర్చుకోవడానికి డబ్బులు ఫీజు కట్టి ఆ సెమినార్స్లో అటెండ్ అవుతారు, డబ్బులు కట్టి. కానీ ఇక్కడ మీటింగ్లు పెట్టాలంటే ఏమంటారు తెలుసా? మాకేమిస్తారు, ఏం పెడతారు, ఏమిస్తారు? మీటింగులకు పోతే ఆమెన్ అనేసరికి తిండి కాడ కొట్టుకుంటారు సార్ మనోళ్ళు. ఇంకెప్పుడు కొట్టుకోడు, ఏ మతంలో కూడా కొట్టుకోరు, తిండి కాడికి పోయి కొట్టుకున్నంతగా. మీటింగ్ జరుగుతుంటేనే సట్ల చుట్టూ తిరుగుతారు సార్. ఏమంటున్నారు? ఉందా అసలు భోజనం ఉందా ఈరోజు? కన్ఫర్మేషన్ చేసుకోవడానికి మీటింగ్ మధ్యలో వెళ్ళి వస్తారు. వచ్చింది దేనికి? మీటింగ్లకి. భారతదేశంలో మీటింగులలో అన్నం పెట్టినన్ని మీటింగులు సక్సెస్ అయినట్టుగా ఉపవాస కూడికలు సక్సెస్ కావు. ఇప్పుడు నేను అంటున్నాను, భారతదేశ సంఘానికి అన్నం పెట్టి కూర్చోబెట్టి వాక్యం చెప్పే సభలు కాదు, ఉపవాసం ఉంచి చెప్పే సభలు కావాలి. ఏమిస్తారు, ఎంత ఇస్తారు అని అడుగుతారు. వాక్యం అంటే సీప్ అయిపోయింది నా దేశంలో. సీప్ అండి. ఎవరన్నా సేవకులు, భారం కలిగిన సేవకులు వాక్యం చెప్పడానికి అయ్యా సదస్సులు పెడదామనంటే, అయ్యగారు ఎంత ఇస్తారు, అయ్యగారు అయ్యగారు ఏమైనా గిఫ్ట్ ఇస్తారు, అయ్యగారు తినటానికి ఏం పెడతారు? ఇక కొన్ని ప్రాంతాలకు వెళ్తే ప్రాంతాల పేర్లు వద్దులండి, ప్రాంతాలకు పోతే అయ్యగారు బిర్యానీ ఉండాలి, పచ్చడి ఉండాలి, మెను ఇస్తారు సార్, మెను, ఒకటి ఫ్రై ఉండాలి, చేప ఫ్రై, ఒక స్వీట్ ఉండాలి. ఏం పెళ్ళా ఇది? ఆయనకున్న భారాన్ని, దర్శనాన్ని పంచుకొని సేవకులను, సంఘాలను ఉజ్జీవించడానికి చెప్పడానికి పోతే మెను ఇచ్చే సేవకులు ఉన్నారు సార్ ఈరోజు. ఇది సేవనా? జనులకు నేర్పాలనే ఆశతో వచ్చిన సేవకుల దగ్గర మెనులు లీస్టులు పెడుతున్నారు, ఇన్ని గొంతెమ్మ కోరికలు పెడుతున్నారు. ఇంకా నేర్చుకునేది ఎక్కడ? ఇలా సంపూర్ణులు అయ్యేది ఎక్కడ? జ్యేష్ఠుల సంఘం అయ్యేది ఎక్కడ? విశ్వాసులు కూడా ఉపవాస కూడికలకు పోరు, ఈ కూడికలుగా పోతారు. ఇప్పుడు మీటింగులో పిలిచి అయ్యగారులు ఏమని పిలుస్తున్నారు తెలుసా? హలో, ఏమని పిలుస్తున్నారు తెలుసా? అమ్మా అన్నాలు ఏం వండుకోకండి, 3 రోజులు మన దగ్గరే భోజనాలు.
అన్నాలేమి అన్ని మన దగ్గర వచ్చేయండి. ఇప్పుడు ఈ వాక్యం వినడానికి పోవాలా? యేసు రక్తమే జయం. పవిత్రమేదో అపవిత్రమేదో జనులకు నేర్పరు. హల్లెలూయా. ఎవరిలో? యాజకులు.